నా పేరు షేక్ పిట్టెల జాకీర్ హుసేన్, బేతంచెర్ల పట్టణ కన్వీనర్, వైఎస్ఆర్ పార్టీ. బేతంచెర్ల బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి మా మా ప్రియతమ నాయకుడు, మా ఆరాధ్య దై దైవమైన బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారికి జన్మదివ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుచున్నాను. ఈయన దే మనకు, మన మండలానికి, మన రాష్ట్రానికి చేసిన సేవలు ఎనలేని సేవలు చేసినాడు. ఈయన ఎన్నో జన్మదినాలు జరుపుకోవాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆయన తను తనయుడు బుగ్గన అర్జున్ రెడ్డి గారి ఏ, జన్మదిన శుభాకాంక్షలు మేమందరము కలిసి జరుపుకొనుచున్నాము. ఇద్దరికి ఒకటే రోజు.
ప్రియత మా ప్రియతమ నేతలు ఇద్దరు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు, బుగ్గన అర్జున్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు.
ఈరోజు.
మా ప్రియతమ నాయకుడు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు, మా ప్రియతమ నాయకుడు, యువ నాయకుడు బుగ్గన అర్జున్ రెడ్డి గారు జన్మదిన శుభాకాంక్షలు.
ఈరోజు పుట్టిన పుట్టినరోజు జరుపుకుంటున్న మా ప్రీతమ నాయకుడు బుగ్గన రాజేంద్ర రెడ్డి గారు మరియు ఆయన తనయుడు యువ నాయకుడు అయినటువంటి శ్రీ బుగ్గన అర్జున్ రెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.